ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
లేడీస్ చాలా ముందుకు వెళ్ళి అన్ని రంగాల్లో ముందుకెళ్ళారు. కానీ ఈరోజు ఆ లేడీస్కి ప్రొటెక్షన్ లేకుండా పోయింది. అది మేము ఎంతో విచారకరంగా ఫీల్ అవుతున్నాము. మేము ముందుకు వచ్చాము, కానీ మాకు సపోర్ట్ లేదు. మాకు నైట్స్లో డ్యూటీస్లో కానీ ఏ విధమైన సపోర్టు లేకుండా ఉంది. అంటే సెక్యూరిటీ ఉంటారు మా గవర్నమెంట్లో, కానీ వాళ్ళకుండే బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. అచ్చంగా లేడీ డాక్టర్స్ కోసమే ప్రొటెక్షన్గా ఉండరు. కాబట్టి మేము అది కాక మెడికల్ కాలేజెస్లో ఎక్కువ ఓవర్ స్ట్రెచ్ డ్యూటీస్ ఉంటాయి. 48 అవర్స్, 24 అవర్స్ కంటిన్యూస్ డ్యూటీస్లో ఉంటారు. వాళ్ళు ఏ విధమైన రెసిస్టెన్స్ కూడా ఇవ్వలేని స్టేజ్లో కూడా ఉండొచ్చు. ఆ టైంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఒక గట్టిగా కేక వేయడానికి కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కానీ కూడా వీలు లేని పరిస్థితులు కూడా ఉండుండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మేము గవర్నమెంట్ని కోరుతుంది ఏంటంటే మాకు పోలీస్ సెక్యూరిటీ కావాలి. పోలీస్ సెక్యూరిటీ ఎందుకంటే ఆ టైంలో అక్కడ జరిగినప్పుడు ఇమ్మీడియట్ యాక్షన్ కోసం. కానీ వీటన్నిటికీ మించి కఠినమైన చట్టం, ఇమ్మీడియట్గా జరిగిన వెంటనే వాళ్ళకి ఒక శిక్ష అనేది పడితే ఆ భయంతో ఇంకొకళ్ళు చెయ్యకూడదు అనే భయం అనేది ప్రజలకి, ఈ రేప్ చేసే వాళ్ళకి కానీ ఈ మృగాలందరికి కానీ ఆ భయం కల్పించినప్పుడు ఇలాంటివి అరెస్ట్ అవుతాయని జరిగిన తర్వాత పోలీసులు తీసుకున్న చర్యలు కానీ శిక్షించడాలు కానీ జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఎక్కడొక చోట ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. బై బర్త్ చిన్న పిల్లల దగ్గర నుంచి మనం చూస్తున్నాం, ముసలి వాళ్ళ దగ్గర దాకా రేపులు జరుగుతున్నాయి, కానీ ఎక్కడ ఆగట్లేదు. కాబట్టి ఈ జరిగితే ఇలాంటి శిక్ష ఉంటుంది అనే భయము ఈ మృగాలకి కలిగిన రోజు ఇలాంటి సంఘటనలు జరగకుండా మా స్త్రీలకు ప్రొటెక్షన్ ఉంటుంది అని మేము భావిస్తూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
గోల చేసి ఇట్లా కాకుండా యాక్చువల్‌గా పటిష్టమైన ఇవి ఉండాలి. మెయిన్ లాస్ ఉండాలి. అది కూడా మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లలకి మనం పేరెంటింగ్ కూడా చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా చెప్పాలి అబ్బాయిలకి. అమ్మాయిలు ఎలాగో అబ్బాయిలు అలాగా అని చెప్పి. ఎందుకంటే అలాంటివి చేయకూడదు అని వాళ్ళకి తెలియాలి. ఇలాంటి క్రిమినల్ పూర్వకమైన వాళ్ళ మనస్తత్వాన్ని కూడా మనం చిన్నప్పటి నుంచే మెండ్ చేసి ఉంచాలి. Thank you.
అంటే మేడం, గైనకాలజిస్ట్ డాక్టర్గా మీరు డ్యూటీ చేస్తున్నారు, కాలేజ్ చదివినారు, తర్వాత ఇప్పుడు కూడా డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఘటన కేవలం ఆ ప్రభుత్వం ఒక్కరు మాత్రమే చేశారంటున్నారు, కొంతమంది ఏడుగురు ఉన్నారంటున్నారు. సో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఏం చెప్తారు?
అది యాక్చువల్‌గా హైలీ ఇన్‌ఫ్లుయెన్షియల్ ఏంటన్నది ఇంకా తెలియాలి. మెయిన్ ప్రాథమిక నివేదిక ప్రకారమే చాలా ఇవున్నాయి. తేడాలు, తప్పులు ఉన్నాయి. నెక్స్ట్ కాన్సిక్వెంట్‌గా వచ్చే దాన్ని బట్టి తెలుస్తది. అది మొత్తం ట్రాన్స్‌పరెంట్‌గా ఎంక్వైరీ అది జరిగి మంచిగా రిపోర్ట్ అది వచ్చి నిజంగా ఉన్న శిక్షలుగా అదే శిక్షార్హులకే ఉండాలి.
అంటే ఎన్ని రోజులు పట్టే అవకాశం సుమారు?
ఇది మన లాలో ఎప్పుడు ఇది ఎక్కువ డ్రాగ్ చేస్తా ఉంటారు. సో, ఇది ఇంతమంది ప్రొటెస్ట్ చేస్తున్నారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కావాలి. అదే వేరే కంట్రీస్‌లో అయితే ఓపెన్‌గానే హ్యాంగ్ చేస్తారు. అలాంటిది మన దగ్గర లేదు. అలాంటివి ఉంటే చాలా భయపడతారు ఫస్ట్.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.